లోడు దించు, లక్షలు సంపాదించు. ఏపీలో ఇదే దందా నడుస్తోంది. పీడీఎస్ మాఫియా దోపిడీకి అడ్డు అదుపు లేకుండా పోతోంది. మండల వ్యాప్తంగా రేషన్ బియ్యం దందాలో మాఫియాకు ప్రతి నెల నూట యాభై కోట్ల రూపాయల ఆదాయం వస్తోంది. అదే నియోజకవర్గం జిల్లా స్థాయిలో అయితే వేల కోట్ల పైమాటే. ఏపీలో పీడీఎస్ రైతు మాఫియా ఏ స్థాయిలో చెలరేగిపోతుందో చెప్పడానికి ఇంతకంటే పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అవసరం లేదేమో.
ప్రభుత్వం పేదల కోసం ఇచ్చే రేషన్ బియ్యం పక్కదారి పడుతోంది. టన్నుల కొద్దీ రేషన్ బియ్యం మాఫియా చేతుల్లోకి వెళ్తోంది. వాటిని విదేశాలకు తరలించి కోట్లు వెనకేసుకుంటున్నాయి ముఠాలు. ఏపీలో పీడీఎస్ దందా మూడు లారీలు ఆరు టన్నుల్లా సాగుతోంది. ప్రతి గ్రామంలో దళారుల్ని ఏర్పాటు చేసుకుని మండలాల వారీగా ఏజెంట్లను నియమించుకుని పీడీఎస్ మాఫియా బియ్యాన్ని తరలించేస్తోంది. ప్రతి నెల మాఫియా చేసే బియ్యం దందా విలువ నూట యాభై కోట్ల రూపాయలు. ఈ విషయం వెలుగులోకొచ్చింది. లబ్ధిదారులు డీలర్ల నుంచి సేకరించిన బియ్యానికి ఆన్ the spot ఆన్లైన్లో చెల్లింపులు చేసేస్తోంది మాఫియా. దీనికి సంబంధించిన కీలక ఆధారాలు సంపాదించింది. ఈ పీడీఎస్ మాఫియాకు రాజకీయ నాయకులు, పోలీసుల సహకారం ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఏ మాఫియా అయితే పీడీఎస్ బియ్యం అక్రమ రవాణాలో కీలక పాత్ర పోషించిందో ఇప్పుడు కూడా అదే మాఫియా చెలరేగిపోతోంది. కాకపోతే ఈ మాఫియా గతంలో వైసీపీ ప్రజాప్రతినిధుల కార్యాలయాల్లో కూర్చొని చక్రం తిప్పితే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలోని ప్రజాప్రతినిధుల కార్యాలయాల్లో మకాం వేసి దందా నడిపిస్తున్నారు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా నేతల్ని, పోలీస్ సిబ్బందిని నోట్ల కట్టలతో తన కంట్రోల్లో పెట్టుకుని మాఫియా చెలరేగిపోతోంది. ఏకంగా ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని మరీ రేషన్ బియ్యాన్ని పోర్టుల ద్వారా అక్రమ రవాణా చేస్తోంది. ఏపీలో పీడీఎస్ బియ్యం అక్రమ రవాణాకు సంబంధించి వందల మందిపై కేసులు నమోదయ్యాయి. అయినా దందా ఆగలేదు. కేసులు ఎన్నున్నా తమను అడ్డుకునేవారు లేరన్నట్టుగా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తోంది పీడీఎస్ మాఫియా. ఈ అంశంలో లోతుగా పరిశోధన చేయగా కీలక విషయాలు వెలుగులోకొచ్చాయి. తరచూ పీడీఎస్ మాఫియాపై నమోదైన కేసుల్లో కొందరు వ్యక్తుల పేర్లు ర్యాండమ్గా కనిపించాయి. కేసులు నమోదవుతున్నా దందా సాగిస్తున్నారంటే ఏ స్థాయిలో దోచుకుని ఉంటారోనన్న అనుమానంతో వారి బ్యాంక్ స్టేట్మెంట్స్ ను సంపాదించింది. ఈ బ్యాంక్ స్టేట్మెంట్లతో మాఫియా బాగోతమంతా బట్టబయలైంది.
పది నెలల్లో ఒక మండల పరిధిలోని కీలక ఏజెంట్ సేవింగ్స్ ఖాతాలో ఆరు కోట్లకు పైగా లావాదేవీలు కనిపించాయి. ఇలా ఒకరో ఇద్దరో కాదు, ప్రతి మండలంలోని కీలక ఏజెంట్ల బ్యాంకు ఖాతాల లావాదేవీలు ఇలానే ఉన్నాయి. మాఫియా కింగ్ పిన్ ఖాతా నుంచి బదిలీ అయిన ఈ మొత్తం ఏజెంట్లు దళారుల ఖాతాలకు మళ్లించి అక్కడి నుంచి లబ్ధిదారులు, డీలర్ల ఖాతాలకు జమ చేస్తున్నారు. ఏజెంట్ల ఖాతాల్లో కింగ్ పిన్ నుంచే కాకుండా పలు రైస్ మిల్లుల ఖాతాల నుంచి భారీగా నగదు జమవుతోంది. అంటే రైస్ మిల్ యజమానులు పీడీఎస్ బియ్యాన్ని యథేచ్ఛగా రీసైక్లింగ్ చేస్తున్నారని స్పష్టంగా అర్థమవుతోంది.
అక్కడ దోపిడీ కూడా ఒక పద్ధతి ప్రకారం సాగుతుంది. ఎవరి వాటా ఎంతో, ఎవరికి ఎంత చేరాలో టెన్షన్గా చేరుతుంది. అది రాజకీయ నేతలైనా పోలీసులైనా. దీంతో పీడీఎస్ దందాకు ఎలాంటి ఆటంకాలు లేకుండా పోతున్నాయి. కింగ్ పిన్ నుంచి ఎవరెవరికి ఎంతెంత వెళుతుందో తెలుసుకునేందుకు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసింది. ఇన్వెస్టిగేషన్లో విస్తుపోయే వాస్తవాలు వెల్లడయ్యాయి.
దాడులు చేస్తున్నా దందాలు ఆగడం లేదు. కేసులు పెడుతున్నా మాఫియాకు బ్రేక్లు పడడం లేదు. పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా వెనక ఎవరున్నారు? కింగ్ పిన్ నుంచి అక్రమార్కులకు డబ్బు ఎలా చేరుతోంది? లోడ్ దించగానే లక్షల రూపాయలు ఎలా చేతులు మారుతున్నాయి? పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా వ్యవహారంలో రేషన్ డీలర్ల పాత్ర చాలా కీలకంగా కనిపిస్తోంది. రేషన్ డిపోలకొచ్చిన సరుకును ఈపోస్ యంత్రాల ద్వారా లబ్ధిదారుని ఫింగర్ ప్రింట్స్ తీసుకుని రేషన్ ఇవ్వాల్సుంటుంది. కానీ ఆ బియ్యం లబ్ధిదారులకు చేరకుండా అక్రమంగా పోర్టులకు చేరుతుంది. అక్కడి నుంచి విదేశాలకు సరఫరా అవుతోంది. దాడులు చేస్తూ, కేసులు నమోదు చేస్తూ విజిలెన్స్ అధికారులు దూకుడు చూపిస్తున్నా మాఫియాకు మాత్రం అడ్డుకట్ట పడడం లేదు. పైగా కొత్త కొత్త ఎత్తుగడలతో టన్నుల కొద్దీ బియ్యాన్ని దేశం దాటించేస్తోంది. ఏజెంట్ల బ్యాంకు ఖాతాలకు ట్రాన్స్ఫర్ అయిన లక్షలాది రూపాయల నగదు లావాదేవీలను పరిశీలిస్తే అసలేం జరుగుతోందో అర్థమవుతోంది. ఇలా జమైన నగదును వివిధ ఖాతాల్లోకి మళ్లించారు. సేవింగ్స్ ఖాతాలో పది నెలల్లో పీడీఎస్ బియ్యం కొనుగోలుకు సంబంధించి ఆరు కోట్ల రూపాయలు జమ కావడం చూస్తుంటే ఆగిరిపల్లిలో ప్రతి నెల సుమారు అరవై లక్షల రూపాయల పీడీఎస్ బియ్యం లావాదేవీలు జరుగుతున్నాయని అర్థమవుతోంది. ఒక్క ఆగిరిపల్లి మండలంలోనే కాకుండా ఇతర మండలాల్లోనూ ఇదే విధంగా లావాదేవీలున్నట్లు పరిశోధనలో వెల్లడైంది. అటు రాజకీయ నాయకులను, ఇటు పోలీసు అధికారులను మామూళ్ల మత్తులో ముంచి మాఫియా తన కార్యకలాపాలను విస్తరిస్తోంది.
పీడీఎస్ మాఫియా లబ్ధిదారులతో పాటు రేషన్ డీలర్ల నుంచి బియ్యాన్ని సేకరిస్తుంది. లబ్ధిదారుల నుంచి నేరుగా సేకరించే బియ్యానికి కేజీకి పద్నాలుగు రూపాయలు చెల్లిస్తుండగా, డీలర్ల నుంచి బల్క్గా సేకరించే బియ్యానికి కేజీకి పద్దెనిమిది రూపాయలు చెల్లిస్తున్నారు. లబ్ధిదారుల నుంచి, డీలర్ల నుంచి సేకరించిన బియ్యానికి కింగ్ పిన్ ఇచ్చే మొత్తం ఇరవై ఒక్క రూపాయలు. కింగ్ పిన్ నుంచి పోర్టుకు తరలే బియ్యం కేజీ ముప్పై రెండు రూపాయలు రేటు ఫిక్స్ చేస్తున్నారు. పోర్టు నుంచి విదేశాలకు తరలించే బియ్యానికి కేజీకి యాభై రూపాయల వరకు ధర పలుకుతోంది. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో నెలకు దాదాపు రెండు నుంచి రెండున్నర కోట్ల రూపాయల విలువైన బియ్యాన్ని పీడీఎస్ మాఫియా సేకరిస్తోంది. ఇలా ప్రతి జిల్లా నుంచి దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయల విలువైన పీడీఎస్ బియ్యాన్ని సేకరించి విదేశాలకు తరలిస్తోంది మాఫియా. ఇందులో లబ్ధిదారుల నుంచి సేకరించే బియ్యానికి కేజీకి ఏడు రూపాయలు, డీలర్ నుంచి సేకరించే బియ్యానికి కేజీకి మూడు రూపాయల చొప్పున ఏజెంట్ లబ్ధి పొందుతున్నాడు. దళారులకు కేజీకి రూపాయి చొప్పున ఏజెంట్లు కమిషన్ ఇస్తున్నారు. ఇక కింగ్ పిన్ అయితే కేజీకి పది నుంచి పదకొండు రూపాయల వరకు లబ్ధి పొందుతున్నాడు. దందాకు అడ్డంకులు లేకుండా చూసుకుంటున్నారు.